మీరు చెప్తున్నట్టుగా రాష్ట్ర వ్యాప్తంగా ఇన్ని సంఘటనలు, లేకపోతే మీరన్న అణగారిన సామాజిక వర్గాలకు సంబంధించిన అనేక మంది మీద హత్య హత్య రాజకీయాలు జరిగినప్పుడు ఏ రోజు బయటికి రాని జగన్మోహన్ రెడ్డి గారు నిన్న జరిగిన ఘటనని అది ఒక మొత్తం ప్రపంచ సమస్యలాగా తీసుకొచ్చి ఆయన చూపించి మళ్ళీ దాన్ని హెచ్చరిక కూడా, నేను కనుసైగ చేస్తే ఏమైపోతుందో అని హెచ్చరిక చేయడాన్ని.
అవునండి, అవునవును. అంటే జగన్మోహన్ రెడ్డికి ఇంకా రియలైజ్ అవ్వలేదు అనుకుంటండి. ఆ షాక్లో నుంచి బయటకు వచ్చినట్టు లేడు, ఎలక్షన్ షాక్ నుంచి. జగన్మోహన్ రెడ్డి నువ్వు అధికారంలో లేవు, నీకు ప్రతిపక్ష హోదా లేదు, నువ్వు కేవలం ఒక సాదా సీదా ఎమ్మెల్యే. నీ ప్రభుత్వం నీ నీ ప్రభుత్వాన్ని చూసి ప్రజలు నీకు చంపపెట్టు లాంటి తీర్పిచ్చి నిన్ను ఎమ్మెల్యేగా కూర్చోబెట్టారు. నువ్వు కనుసైగ చేయటం ఏంటి? చంద్రబాబు నాయుడు గారు కనుసైగ చేస్తే నువ్వు ఆంధ్రప్రదేశ్లోనే ఉండవు. వాస్తవంగా ఇతను ఏం చెప్తున్నాడండి, రాజకీయంగా రాజకీయ హత్యలు జరుగుతున్నాయి అంటున్నాడు. నీ ప్రభుత్వంలో టీడీపీ కార్యకర్తల్ని డెబ్బై తొమ్మిది మందిని హత్య చేశారు. ఆ రోజు నువ్వు ఖండించావా? మరి ఎవరైతే చనిపోయాడో రషీద్, ఈ జిలాని, వీళ్ళిద్దరూ వినుకొండ వాళ్ళు, ఆ వినుకొండ ఇన్సిడెంట్కి సంబంధించి వీళ్ళిద్దరూ కూడా వైసీపీ కార్యకర్తలే. Town president Khan, Vinukonda town president Khan అనే అతనికి వీళ్ళు ప్రధాన అనుచరులు. బొల్లా బ్రహ్మనాయుడు మాజీ ఎమ్మెల్యే, అతను వ్యక్తిగత స్వార్థ రాజకీయాల కోసం ఈ గ్రూప్ తగాదాలు క్రియేట్ చేయటము, అంతర్లీనంగా వాళ్ళల్లో వాళ్ళకి వ్యక్తిగత కక్షలు వచ్చేసినాయి. దాన్ని తీసుకొచ్చి వాళ్ళ టీడీపీ హత్య అని చెప్పడం ఏంటండి? ప్రజలందరూ ఈ చూడటం లేదనుకుంటున్నారా? ప్రజలందరూ చూస్తున్నారు. ఈ చనిపోయిన రషీద్ ఎవరైతే ఉన్నారో ఆ రషీద్ చేత గత సంవత్సరంలో పోయిన ఏడాదిలో జిలానీ వాళ్ళ ఇంటి మీద దాడి చేయించారు వీళ్ళు. వీళ్ళ అండదండలతో, ఖాన్ అండదండలతో, బ్రహ్మనాయుడు అండదండలతో రషీద్ చేత జిలానీ వాళ్ళ ఇంటి మీద దాడి చేయించారు. జిలానీ వాళ్ళ అన్నయ్యని కొట్టించారు. జిలానీ మోటార్ బైక్ని, బుల్లెట్ ఏదైతే ఉందో దాన్ని తగలబెట్టారు. వీళ్ళల్లో వీళ్ళకి వ్యక్తిగత తగాదాలు ఉన్నాయి కాబట్టే ఆ అబ్బాయి నడి రోడ్డు మీద రషీద్ని నరికి చంపేశాడు. అది తప్పే. ఖచ్చితంగా ఒక మనిషిని హత్య చేసే అధికారం ఎవరికీ లేదండి. ఓ సిస్టమ్ ఉంటుంది, ఒక రూల్ అండ్ అంటే రూల్ అనేది ఒకటి ఉంటుంది, దాన్ని గౌరవించాలి మనం. ఇవాళ దాన్ని తీసుకొచ్చి టీడీపీ వాళ్ళు హత్య చేశారని చెప్తాడేంటండి? ఏమీ లేదండి. తన అధికారంలో ఉన్నప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రతిష్ట దిగజారిపోయింది. అంటే పెట్టుబడిదారులు ఎవరు ఇటు రావాలన్నా భయపడేలాగా, జగన్ ట్యాక్సులకి వీళ్ళ ఉన్మాదానికి భయపడి ఇటు ఎవరు పెట్టుబడిదారులు రావటానికి కూడా రాలేదు. కాబట్టి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వ అధికారంలోకి వచ్చాక డెబ్బై వేల కోట్లు పెట్టుబడులు రావటము, సంస్థలు ఇక్కడ పెడతామని చెప్పి, అలానే అమరావతిలో గతంలో ఒప్పందం చేసుకుని జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి భయపడిపోయి ఆ సంస్థలు ఏవైతే రాకుండా ఆగిపోయినాయో వాళ్ళందరితో చర్చలు జరపటం, ఇవన్నీ జరుగుతున్నాయి. ఇరిగేషన్ల ప్రాజెక్టుల మీద యుద్ధ అంటే ఇరిగేషన్ ప్రాజెక్టుల్ని ఎంత తొందరగా మనం కంప్లీట్ చేయగలుగుతాము, ఇవన్నీ జరుగుతున్నాయి. కాబట్టి ఖచ్చితంగా ఏదో ఒకటి ఈ కూటమి ప్రభుత్వం మీద అసత్య ప్రచారాలు చేస్తున్నారు. ఫేక్ పోస్టులు కూడా పెడుతున్నాడు కదండి. అసలు ఎంత బఫూన్ అయిపోయాడు ఒక రకంగా జగన్మోహన్ రెడ్డి, పొలిటికల్ బఫూన్ అయిపోయాడు.
నిన్న అక్కడికి వెళ్ళి కూడా వాళ్ళ ప- పథకాల గురించి వివరిస్తారు.
పథకాల గురించి మాట్లాడుతున్నాడు. సహజంగా ఆడవాళ్ళు మాట్లాడుకుంటారు అట్లా, ఇన్నోసెంట్గా లేడీస్ మాట్లాడుకుంటారు. ఒకదాని మీదకి వెళ్ళాక వెళ్తానికి ఒక విషయానికని వెళ్తాము లేడీస్, ఏదో టాపిక్ ఎక్స్టెన్షన్ చేసుకోవటం కోసం ఇన్నోసెంట్గా మాట్లాడతాము. నాకు జగన్మోహన్ రెడ్డిలో అలా కనిపించాడు. జగన్మోహన్ రెడ్డి నిజంగానే బఫూన్ అండి. ఇంకొకసారి అక్కడికి వెళ్ళి ఆడాళ్ళు మాట్లాడినట్టు ఆ పథకాలు అయిపోయినాయి, ఈ ఇచ్చాడన్నాడు, ఇచ్చాడా అమ్మ, అమలక్కల కబుర్లు అంటారు ఇవి. అలా మాట్లాడాడు తప్ప ఒక పార్టీ అధ్యక్షుడిగా, ఒక బాధ్యత కలిగిన వ్యక్తిగా వెళ్ళలేదు తను.
రైట్.
కేవలం నిన్న ఆ కోర్టు నుంచి తప్పించుకోవటం కోసం వినుకొండ ప్రెస్ మీట్ అని చెప్పి మాట్లాడాడు.
సో ఓవరాల్గా ఫైనల్గా ఏం చెప్తారు మేడం? అంటే ఈ ఈ రోజున ఏదో జరిగే కొన్ని కొన్ని ఘటనల్ని బూచిగా చూపించి నిజంగా రాష్ట్రానికి పెట్టుబడులు ఆపేసే అసలు ఆ పరిస్థితి ఉందంటారా? ఇక్కడున్న లీడర్లను బట్టి, అంటే ఆయన వచ్చిన దగ్గర నుంచి కూడా ప్రతి దాని మీద శ్వేతపత్రం విడుదల చేస్తూ, లేకపోతే ఒక పోలవరం కానీ లేకపోతే అమరావతి కానీ మీరు రావాల్సిన నిధులకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం దగ్గర ఇప్పుడు రెండుసార్లు వెళ్ళి దాని మీద చెప్పడం కానివ్వండి, ఇవన్నీ కూడా చూస్తూ కూడా ఇంకా పెట్టుబడుల గురించి ఆలోచిస్తారంటారా?
అవును అవును నీతి ఆయోగ్ కమిటీతో కూడా మాట్లాడారు ఆయన. ఖచ్చితంగా రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఆంధ్రప్రదేశ్లో రావణ రాజ్యం నడిచిందండి. రెండు వేల ఇరవై నాలుగు ప్రజలు ఓటు అనే దాని ద్వారా ఆంధ్రప్రదేశ్ని స్వర్ణాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేది ఒకే ఒక వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు అన్న నమ్మకంతో ఇవాళ ఆయనకి పట్టాభిషేకం చేశారు రాష్ట్ర ముఖ్యమంత్రిగా. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో రామరాజ్యం నిర్మాణం జరుగుతుంది. ఈ నలభై ఐదు రోజుల నుంచి మీరు పేపర్ చూసుకోండి, ప్రతినిధులతో చర్చలు, నీతి ఆయోగ్ కమిటీ వాళ్ళతో చర్చలు, ఈ పెట్టుబడిదారులతో మాట్లాడుతున్నారు, ఈ సంస్థలు వస్తున్నాయి, లేదంటే ప్రాజెక్టుల మీద సమీక్ష జరుగుతుంది, రైతుల గురించి మాట్లాడటం, విభజన అంశాల గురించి పక్క రాష్ట్రాలకు వెళ్ళి, గతంలో వీళ్ళు వెళ్ళారు, నాలుగు ఖర్జూర పండ్లు తిని ఉమ్మడాస్తి రాసేసి వచ్చాడు, వీళ్ళ నాందేదో రాసి ఇచ్చినట్టు జగన్మోహన్ రెడ్డి.
విభజన అంశాల గురించి పక్క రాష్ట్ర ముఖ్యమంత్రి.
కానీ ఇద్దరు ముఖ్యమంత్రులు చాలా హోదాగా హుందాగా స్టేట్ రిప్రజెంటర్స్గా విభజన అంశాల మీద చర్చించారు. అది గౌరవంతో కూడుకున్న రాజకీయం అండి, బాధ్యతతో కలిగిన రాజకీయం.
Right right
అంతేగాని అధిక అంటే పదవిని బాధ్యతగా చేసే వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు, పదవిని అధికారంగా చూసే దుర్మార్గుడు జగన్మోహన్ రెడ్డి.
right
కాబట్టి ఇవాళ జగన్మోహన్ రెడ్డి ఏదో మళ్ళీ ఏది ఢిల్లీలో నేను సభ పెడతాను, ధర్నా చేస్తా అంటున్నాడు. ఎవరితో చేస్తావు జగన్మోహన్ రెడ్డి? నీ ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలతో చేస్తా అని చెప్పాడు. ట్విట్టర్లో పోస్ట్ పెట్టాడు కదా.
అవును
ఎవరండి ఇతను ఎంపీ ఎంపీలు? అవినాష్ రెడ్డి ఏ ఎయిట్ ముద్దాయి, బాబాయిని దారుణంగా నరికి చంపేసిన ప్రధాన ముద్దాయిల్లో ఏ ఎయిట్గా ఉన్నటువంటి ఎంపీ అవినాష్ రెడ్డి.
అవును
వీళ్ళ క్రైమ్ రికార్డులు ఇవన్నీ. మరి ఉమనైజర్గా, ల్యాండ్ శాండ్ మాఫియా డాన్గా పేరు గావించబడ్డ ఏ టూ ముద్దాయి, ఇతని కేసుల్లో A two A one Jaganmohan Reddy, A two సహచరుడు విజయసాయిరెడ్డి లాంటి వ్యక్తి. మరి పార్లమెంట్లోనే భారతదేశ చరిత్రలో చూస్తున్నాం అలాంటి దుర్మ అంటే అంత సిగ్గు లేకుండా ప్రవర్తించినటువంటి ఎంపీ గోరంట్ల మాధవ్ తల దించుకుంటామేనండి. ఆంధ్రప్రదేశ్ వాళ్ళంగా ఇలాంటి ఎంపీలా మనకు ఉంది పార్లమెంట్లో. సిగ్గుతో తలదించుకునేలాగా చేసిన వ్యక్తి ఎంపీ గోరంట్ల మాధవ్.
మరి గంట అరగంట అని మాట్లాడే మాజీ మంత్రులు, ఇప్పుడు ప్రజాప్రతినిధులుగా ఉన్నవాళ్ళు, మరి సుబ్రహ్మణ్యం నేను దళితుల బిడ్డని, నేను పేదల పక్షాన, నేను పేదల పక్షాన అంటాడు కదా. మరి ఈ పేదల ముద్దు బిడ్డ డ్రైవర్ సుబ్రహ్మణ్యాన్ని చంపేసి డోర్ డెలివరీ చేశాడు వాళ్ళ ఎమ్మెల్సీ అనంతబాబు. ఏం చేశావు నువ్వు? మరి ఇంకొక అవినాష్ రెడ్డి ఏ ఎయిట్ ప్రధాన ముద్దాయిగా సిబిఐ వాళ్ళు వ్యవస్థల్ని అతని ఆధీనంలో పెట్టుకుని ఐదు సంవత్సరాల నుంచి కేసుని నీరుగార్చేశారు. వాళ్ళింటి ఆడపిల్లలే తిరుగుతున్నారు, మా అన్నలే హత్య చేశారు అని చెప్పి. అలాంటి వాడికి నువ్వు కొమ్ముగాయలేదా? వీటన్నిటి మీద పెట్టు. బీసీలు మూడు వందల మంది హత్య గావించబడ్డారు నీ ప్రభుత్వంలో. ఎస్సీ ఎస్టీలు నూట తొంభై తొమ్మిది మంది హత్య గావించబడ్డారు. మైనారిటీలు పద్దెనిమిది మంది హత్య గావించబడ్డారు. మరి మనం చూసుకుంటే కనుక మహిళలు, నా మహిళలు, నా అక్క చెల్లెములు, నా అక్క చెల్లెములు అన్నాడు. తీరా అధికారంలోకి వచ్చాక N C R B report, national crime bureau report చూసుకుంటే ఆంధ్రప్రదేశ్లో మహిళల మీద జరుగుతున్న దాడులు, మిస్సింగ్ కేసులు, లైంగిక వేధింపుల్లో ఆంధ్రప్రదేశ్ దేశంలోనే రెండో స్థానంలో ఉంది. తొమ్మిది వందల తొంభై ఒక్క మంది మహిళలు హత్యగావించబడ్డారు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ హయాంలో. ఎలక్షన్ల కోడ్ అమల్లో ఉన్నప్పుడు కూడా దాదాపు ముప్పై తొమ్మిది మందిని హత్య చేశారు. ఇది ఎలక్షన్లు కూడా అమల్లో ఉంది.
సో ఇన్ని ఘటనలు ఇన్ని ఘటనలు.
ఇలాంటి వాళ్ళందరినీ పెట్టుకుని నువ్వు ఢిల్లీలో ధర్నా చేస్తావా? ఏ రోజన్నా ఈ ఐదు సంవత్సరాలు నీకు అధికారంలో ఉన్నప్పుడు నువ్వు ఢిల్లీ వెళ్ళినప్పుడు ఒక ప్రెస్కి నోటు పంపావే తప్ప ఏ రోజన్నా ఒక నీతి ఆయోగ్ కమిటీ వాళ్ళతో మాట్లాడావా? నిర్మలా సీతారామన్ గారితో నువ్వు విభజనలో మనకు రావాల్సిన వాటి గురించి మాట్లాడావా? పోలవరం గురించి మాట్లాడావా? కడప స్టీల్ ప్లాంట్ గురించి, ఉక్కు ఫ్యాక్టరీ గురించి మాట్లాడావా? వైజాగ్ స్టీల్ ప్లాంట్ గురించి మాట్లాడావా? లేదు అనుకుంటే కనుక మన అమరావతి గురించి మాట్లాడావా? దేని గురించి మాట్లాడావు నువ్వు? దేని గురించి మాట్లాడావా అనేది మోడీ గారికి తెలుసు, ప్రజలకి తెలుసు. కాబట్టి నీకు ఆ తీర్పు ఇచ్చారు. ఇంకా నువ్వు ప్రజల్ని పక్కదారి పట్టించాలి, డైవర్షన్ పాలిటిక్స్ చేయాలి అనుకుంటే ఇప్పుడు పదకొండు వచ్చినాయండి. నెక్స్ట్ ఎలక్షన్లో జగన్మోహన్ రెడ్డి ఎమ్మెల్యేగా కూడా మిగలడు.